శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి ఆగస్టు నెలలో మూడు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఈ సింహరాశిలో పుట్టినవారు ఆగస్టు నెలలో మిఠాయిలు పంచిపెట్టేటువంటి మూడు మహత్తరమైన శుభవార్తలను అందుకోబోతున్నారు. ఈ వార్తలు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నాయి. ఈ ఆగస్టు మాసం మీకు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీ ఇంట్లో ధనవర్షం కురవబోతుంది. ఇప్పటి వరకు మూసుకుపోయి ఉన్నటువంటి ధనద్వారాలు బార్లా తెరుచుకోబోతున్నాయి. అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీ తలుపు తట్టబోతుంది. మీరు ఊహించని ఉన్నత శిఖరాలను అధిరోహించబోతున్నారు. మీ ప్రతి అడుగులో విజయం దాగి ఉంటుంది. మీ ప్రతి ఆలోచన కార్యరూపం దాల్చుతుంది. అలాగే ఈ సింహరాశి వారు ఏ శక్తివంతమైన పరిహారాలు ఆచరించడం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయో కూడా వివరంగా తెలుసుకుందాం. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా క్షుణ్ణంగా అర్థం చేసుకుందాం. కాబట్టి ఈ విషయాలను ఎక్కడా కూడా వదిలిపెట్టకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో సంపూర్ణంగా అవగతమవుతుంది. అలాగే భగవంతునిపై విశ్వాసంతో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చాలా మందికి ఉన్న ఒక పెద్ద అపోహ ఏమిటంటే సింహరాశి అనగానే వాళ్ళకి విపరీతమైన కోపం ఉంటుంది, పొగరు ఉంటుంది, వాళ్ళు అసలు ఎవరి మాట వినరు అని అనుకుంటారో. కానీ అది పూర్తిగా తప్పు. సింహరాశి అంటే ఒక లయాలిటీ, ఒక విశ్వసనీయత ఉంటుంది. వాళ్ళలో సింహలగ్నం కానివ్వండి, సింహరాశి కానివ్వండి, వారికి ఉదార స్వభావం, దానగుణం చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే వీరికి పాపం గత ఆరు నెలలుగా ప్రతిదీ కఠినమైన యుద్ధంగా ఉండటం, ఏ పని మొదలుపెట్టినా పూర్తి కాకపోవటం, నిరంతరం ఆటంకాలు, ఇబ్బందులు, అనవసరమైన గొడవలు, చాలా చిరాకుగా ఉండటం జరుగుతున్నాయి. కానీ ఆగస్టు మాసంలో మాత్రం గ్రహస్థితి చాలా అద్భుతంగా ఉండబోతుంది. మీకు చాలా ఉపశమనం, రిలీఫ్ వచ్చిందని అనిపిస్తుంది. ఇన్నాళ్ళ కష్టానికి ఒక తెర పడుతుంది. ఇక్కడ చాలా మటుకు మీ మానసిక ఒత్తిడి, స్ట్రెస్ అనేది తగ్గుతుంది. బీపీ లెవెల్స్ ఎక్కువగా ఉన్నటువంటి వారికి కూడా ఇప్పుడున్న గ్రహస్థితి వలన అది అదుపులోకి వస్తుంది. కాకపోతే వీళ్ళకి ఏంటంటే ప్రతి దానిలో ఒక ప్రత్యేకత అంటే యూనిక్నేషన్ కావాలి. అందరిలా గొర్రెల మందలో వెళ్ళడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఏదైనా భిన్నంగా, ప్రత్యేకంగా ఉండాలి. సింహం అడవిలో ఎప్పుడూ సింహంగానే ఉంటుంది, మందలో కలవదు. సింహరాశి మన రాశి చక్రంలో ఐదవ రాశిగా అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. ఈ రాశికి అధిపతి గ్రహరాజైన రవి.
అంటే సూర్య భగవానుడు. సూర్య భగవానుడి యొక్క తేజస్సు, శక్తి, అధికారం, అనుగ్రహం ఈ సింహరాశి వారి మీద పుష్కలంగా ఉంటాయి. ఆ సూర్య భగవానుడి యొక్క అపారమైన ఆశీర్వాదం వలన వీరికి జీవితంలో చాలా వరకు కూడా అదృష్టం అనేది వెన్నంటే ఉంటుంది. అయితే వీరి జాతక పరంగా గమనిస్తే వీరికి వచ్చే కష్టాలు కూడా చాలా తీవ్రంగా గట్టిగానే వస్తూ ఉంటాయి. ఎంతటి కఠినమైన కష్టాలు ఎదురైనప్పటికీ వీరి మీద ఆ సూర్యుని యొక్క అనుగ్రహం బలంగా ఉండటం వలన ఆ సమస్యలు వీరిని పెద్దగా ఏమీ చేయలేవు, ఇబ్బంది పెట్టలేవని మనం నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. జీవితం వీరిని ఎన్నిసార్లు కింద పడేసినా అంతకు రెట్టింపైన పట్టుదలతో సింహంలాగా మళ్ళీ పైకి లేస్తారు. పడి లేవడం, మళ్ళీ పడినా తిరిగి రెట్టించిన వేగంతో లేవటం అనేది వీరి జీవితంలో ఒక భాగం అయిపోయింది. ఈ అనుభవాలే వారిని కాలంతో పాటు రాటు తేలేలా ఒక వజ్రంలా మారుస్తాయి. భవిష్యత్తులో ఎదురయ్యే ఎలాంటి కఠినమైన కష్టాన్నైనా సరే తట్టుకునే అమోఘమైన శక్తిని, ధైర్యాన్ని వీరికి అందిస్తాయి. వీరి జీవితాన్ని చూస్తే ఎవరైనా స్ఫూర్తి పొందాల్సిందే. వీరి జీవితంలో కష్టానికి అదృష్టానికి మధ్య ఒక విచిత్రమైన విడదీరాని సంబంధం ఉంటుంది. ఒకవైపు కష్టాలు వీరిని పరీక్షిస్తున్నా మరోవైపు అదృష్టం నీడలా వీరి వెంటే నడుస్తూ ఉంటుంది. అందుకే వీరు ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో చిక్కుకున్నా ఏదో ఒక రూపంలో దైవిక సహాయం అంది అద్భుతంగా ఆ సమస్యల నుంచి సురక్షితంగా బయటపడతారు. ఆ భగవంతుడే వీరి చేయి పట్టుకుని నడిపిస్తారు. పాపం ఈ సింహరాశి వారికి జీవితంలో ఎదురయ్యే కష్టాలు కూడా ఆషామాషిగా ఉండవండి. కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరు ఉండరు. ఇది వాస్తవం. అలాగే సింహరాశి వ్యక్తులకు కూడా వారి స్థాయికి తగ్గట్టుగానే కష్టాలు చాలా బలంగా ఉంటాయి. ఎన్నో రకాలుగా వీళ్ళు కింద పడి దెబ్బలు తిని మళ్ళీ పైకి లేచినటువంటి ధీర వనితలు, ధీరులు కూడా. వీరు ఈ క్లిష్ట పరిస్థితులు రావడానికి ప్రధాన కారణం బయట వారు కాదు, వారి చుట్టూ ఉన్న మనుషులే. ఈ సింహరాశి వారు జీవితంలో పాఠాలు నేర్చుకున్న దానికన్నా తమ చుట్టూ ఉన్న వారే, తాము నమ్మిన వారే వీరికి గుణపాఠాలు ఎక్కువగా నేర్పించారు. ఈ గుణపాఠాలే వీరిని జీవితంలో మరింత జాగ్రత్తగా, దృఢంగా ఉండేలా చేశాయి. అందుకే ఇప్పుడు ప్రతి అడుగు ఆచితూచి వేస్తారు. సింహం ఏ విధంగా అయితే అడవికి రారాజుగా వెలుగొందుతుందో, ఈ రాశివారు కూడా తాము ఉన్న చోట ఒక రాజులాగే రాణిలాగే బ్రతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. నాయకత్వం వహించడం అనేది వీరికి పుట్టుకతో వచ్చిన ఒక గొప్ప వరం. పది మందిలో ఉన్నా కూడా ప్రత్యేకంగా కేంద్ర బిందువుగా కనిపించాలనే తపన, అందరినీ ఒక సరైన మార్గంలో నడిపించాలనే బలమైన ఆకాంక్ష వీరిలో ఎప్పుడూ ఉంటుంది.
ఎందుకంటే సింహానికి ఉన్నటువంటి అపారమైన ధైర్యం కానీ, సింహానికి ఉన్నటువంటి అద్భుతమైన తెలివితేటలు కానీ, సింహానికి ఉన్నటువంటి సహజమైన గర్వము, పొగరు వంటి లక్షణాలు ప్రతిదీ కూడా సింహంలో చాలా గొప్ప లక్షణాలుగా ఉంటాయి. అన్నింటికీ మించి ధైర్యం ఉంటుంది చూడండి, అది అమోఘం. ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా అడుగులు ముందుకు వేయటమే తప్ప వెనక్కి తగ్గటం అనేది సింహం యొక్క చరిత్రలోనే లేదు. అదేవిధంగా ఈ సింహరాశి వ్యక్తులు కూడా చాలా ధైర్యవంతులు. ఎన్నో రకాలైనటువంటి మంచి లక్షణాలు వీరి సొంతం. వీరి దగ్గర పొగరు, అహంకారము, గర్వము, అందము, ముక్కుసూటితనము, తీవ్రమైన కోపం వంటి లక్షణాలను గనక మనం పోల్చుకుంటే ఇవి అడవిలోని సింహాలకు ఏమాత్రం కూడా తక్కువ కాదనిపిస్తుంది. ఈ లక్షణాలే వీరిని ప్రత్యేకం చేస్తాయి. కానీ కొన్నిసార్లు ఇబ్బందులకు కూడా గురి చేస్తాయి. సింహరాశిలో జన్మించినటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఎక్కడ కూడా ఏ విషయంలోనూ తగ్గరు. ఆఖరికి సింహరాశిలో పుట్టినటువంటి చిన్న పిల్లలు కూడా సింహం పిల్లల్లాగే ఎంతో ధైర్యంగా చురుకుగా ఉంటారు. ఇలా ప్రతి లక్షణం కూడా వారికి వారి రక్తంలోనే, వారి జన్మలోనే ఉంటుంది. అన్ని రకాలైనటువంటి ధైర్యాలు, పొగరు వంటివి ప్రతిదీ కూడా ఈ సింహరాశి వారికి సహజంగానే అబ్బుతాయి. ఏదైనా ఒక పెద్ద సమస్య ఎదురైతే పక్కకు తప్పుకోవటం లేదా పారిపోవటం వీరికి అస్సలు తెలియదు. ముందుండి ఆ సమస్యను పరిష్కరించి పూర్తి బాధ్యతను తమ భుజాలపై వేసుకుంటారు. అందుకే కుటుంబంలో కానీ, స్నేహితుల బృందంలో కానీ, వారు పనిచేసే కార్యాలయంలో కానీ అందరూ వీరిపైనే ఎక్కువగా ఆధారపడతారు. వీరి మాటకు తిరుగు ఉండదు, వీరి నిర్ణయానికి తిరుగు ఉండదు. క్రమశిక్షణ విషయంలో వీరు అస్సలు రాజీ పడరు. ఇది వీరి విజయానికి పునాది. సమపాలన పాటించడం, ఆరోగ్య సంరక్షణ, తాము చేసే పనిలో అత్యున్నత నాణ్యతను పాటించడం వంటి విషయాలను అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఈ గొప్ప లక్షణాలే వీరిని విజయానికి మరింత దగ్గరగా చేస్తాయి. వీరి జీవనశైలి ఎంతో పద్ధతిగా, ఒక ప్రణాళికాబద్ధంగా, ఇతరులకు ఆదర్శంగా ఉంటుంది. అయితే నిరంతరం అభివృద్ధి సాధించాలనే బలమైన తపన ఒక్కోసారి వీరిని మానసిక ప్రశాంతతకు దూరం చేస్తుంది. విశ్రాంతి లేకుండా రాత్రింపవళ్ళు శ్రమించడం వల్ల కుటుంబంలో ప్రాణ స్నేహితులతో గడపాల్సిన అమూల్యమైన సమయాన్ని కోల్పోతారు. ఈ విషయంలో వీరు కాస్త జాగ్రత్త వహించడం, పనికి వ్యక్తిగత జీవితానికి మధ్య సమతుల్యం పాటించడం చాలా అవసరం. అలాగే ఈ సింహరాశి వారు మేము జీవితంలో ఒక మంచి గొప్ప స్థాయికి వెళ్ళాలి, మేము అందరికన్నా ఉన్నతంగా ఎదగాలి అనేటువంటి ఒక బలమైన తపన, తాపత్రయంతో ఉంటారు.
అందుకోసం ఎంత కష్టపడటానికైనా సరే వెనుకాడరు. ఆ కష్టాన్ని కూడా ఇష్టంగా భావిస్తారు. వారి లక్ష్యం కోసం వారు ఎంతటి శ్రమనైనా ఓర్చుకుంటారు. మేము జీవితంలో బాగా సంపాదించాలి, మాకు డబ్బు అనేది చాలా అవసరం, మా తరతరాలు కూర్చుని తిన్నా కూడా తరగని ఆస్తిపాస్తులు, సంపద మాకు కావాలి అని కోరుకుంటారు. మా కుటుంబం, మేము ఎప్పుడూ కూడా సంతోషంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా ఉండాలి. మా తల్లిదండ్రులను కంటికి రెప్పలా చూసుకోవాలి. వారి శ్రేయస్సు, సంతోషం మరియు అవసరాలను ఎంతో శ్రద్ధగా చూసుకోవాలి. వారి ఆరోగ్యానికి అవసరమైన ప్రతి సహాయం అందించాలి అని బలంగా ఆకాంక్షిస్తారు. మేము పది మందిలో ఎక్కడో ఒక మూలన కాకుండా ఆ పది మందిలో మేము ముందుండాలి, అందరినీ నడిపించాలి అనే భావన ఉంటుంది. ఫలానా వారు అంటే సమాజంలో ఒక మంచి పేరు ప్రతిష్టలు, ఒక ఉన్నతమైన హోదా, గౌరవము, ఒక మంచి స్టేటస్ ఉండాలి అని బలంగా కోరుకునేటువంటి వ్యక్తులుగా ఈ సింహరాశి వారిని మనం చెప్పుకోవచ్చు. ఈ కోరికలే వారిని ముందుకు నడిపించే ఇంధనంలా పనిచేస్తాయి. వీరి జీవితంలో చిన్న వయసు నుంచి కూడా డబ్బుకు సంబంధించినటువంటి తీవ్రమైన ఇబ్బందులు కానివ్వండి, పరిస్థితులు సృష్టించినటువంటి బాధలు కానివ్వండి, కొన్ని అయితే దగ్గర మనుషులు సృష్టించినటువంటి బాధలు, నమ్మిన వారు చేసినటువంటి అవమానాలు అనేవి గట్టిగా వీరి గుండెకు బాణాల్లా తగిలాయి అని చెప్పుకోవచ్చు. ఆ గాయాలు అంత సులభంగా మానవు. అలాంటి బాధాకరమైన అనుభవాల వల్లే వీరి జీవితంలో మనిషికి ఎంతైనా సరే డబ్బు అనేది ఒక ఉన్నత స్థాయిలో ఉండాలి అని నిర్ణయానికి వస్తారు. కాబట్టి అలాంటి డబ్బును మనం కష్టపడి సంపాదించాలి అని తీర్మానించుకుంటారు. ఏదైనా సరే ప్రతిదీ కూడా మనం డబ్బుతో శాసించగలము, ఏదైనా కొనగలము. కొండ మీద కోతినైనా సరే తీసుకువచ్చేటువంటి శక్తి ఒక్క డబ్బుకు మాత్రమే ఉంటుందని వీరు బలంగా భావిస్తారు. అందుకే వీళ్ళు అలాంటి హోదాతనం, అలాంటి హుందాతనం మాకు కూడా రావాలి, జనం మమ్మల్ని ఎంతో అవమానించారు, వారికి మనం మన ఎదుగుదలతోనే గట్టిగా బుద్ధి చెప్పాలి అనుకుంటారు. వీరు చిన్న వయసులో ఎదుర్కొన్న ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల వల్లే ఇవాల్టి రోజున వాళ్ళు అంత స్ట్రాంగ్గా ఒక మనుషుల్లాగా తయారయ్యారనమాట. అలాగే అంతటి పట్టుదలతో ధనాన్ని సంపాదిస్తారు. ఒక మాటలో చెప్పాలంటే వీరి జీవితంలో ముప్పై సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి కూడా ఒక అద్భుతమైన మార్పు మొదలవుతుంది. వీరి యొక్క ప్లానింగ్ కానీ, వీరి ప్రణాళిక కానీ, ఇన్నేళ్లుగా వీరు చేసిన కష్టానికి తగినటువంటి అసలైన ఫలితం ఈ వయసు నుండే వీరికి దక్కడం ప్రారంభమవుతుంది. అప్పటి నుండి వీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం రాదు. అయితే వీరిలో ఆవేశం కూడా కాస్త ఎక్కువే ఉంటుంది. ఇది సూర్యుడి ప్రభావం. సింహం గర్జించినట్లు వీరికి కోపం వస్తే ఆపడం ఎవరి తరం కాదు, చాలా కష్టం.
ఆవేశంలో ఆ క్షణంలో తీసుకున్న నిర్ణయాల వల్ల అనేకసార్లు భారీగా నష్టపోతారు. అనవసరమైన చిక్కులను తామే తెచ్చుకొని బాధపడతారు. వీరు తమ కోపాన్ని గనక అదుపులో ఉంచుకుంటే వీరికి ఈ ప్రపంచంలో తిరుగు ఉండదు. ఇతరుల బాధ్యతలను, వారి కష్టాలను తమవిగా భావించి అనవసరంగా నెత్తిన వేసుకుంటారు. సహాయం చేయాలనే మంచి మనసుతో అలా చేసిన చివరికి ఆ బరువు మోయలేక చాలా కాలం పాటు మానసికంగా, ఆర్థికంగా బాధపడాల్సి వస్తుంది. అభిమానం వేరు, దురాభిమానం వేరు అని గ్రహించి ఎవరికి ఎంతవరకు సహాయం చేయాలో అంతవరకే చేసి నడుచుకోవాల్సిన బాధ్యత వీరిపై ఉంటుంది. అయితే మీకు ఇక్కడ ఒక ముఖ్యమైన హెచ్చరిక ఉంది. మీ వ్యక్తిగత జీవితంలో మూడో వ్యక్తి యొక్క జోక్యం వల్ల మీ జీవిత భాగస్వామితో అపోహలు కానీ లేదా ప్రేమ జీవితంలోని విభేదాలు కానీ వచ్చే ప్రమాదం ఉంది. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బయట వారి మాటలు విని మీ ఆప్తులను అపార్థం చేసుకోవచ్చు. ఇది మీరు ఈ నెలలో ప్రధానంగా గమనించుకోవాల్సిన విషయం. ఇక పరిహారాల విషయానికి వస్తే మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ, ఆంజనేయ స్వామిని కానీ లేదా నరసింహస్వామిని కానీ ఆరాధన చేసుకోవటం చాలా మంచి ఫలితాలు ఇస్తుంది. ముఖ్యంగా మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం పఠించడం వలన కుజదోషాలు తొలగి ధన సంబంధిత గొడవలు తగ్గుముఖం పడతాయి. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే అంతా మంచి జరుగుతుంది. వీరు నిత్యం చేయవలసినటువంటి మరో ముఖ్యమైన ఆరాధన అమ్మవారి యొక్క ఆరాధన మరియు దత్తాత్రేయుడి యొక్క ఆరాధన. ఈ రెండు ఆరాధనలు మీరు ఎంత ఎక్కువగా చేస్తుంటే అంత లాభదాయకంగానూ సంతోషంగానూ ఉంటారు. మీ జీవితంలో విజయం అనేది తథ్యం. అమ్మవారి కరుణ, గురువుల ఆశీస్సులు మిమ్మల్ని అన్ని కష్టాల నుండి గట్టెక్కిస్తాయి. అష్టమ శని, సప్తమ రాహువుకు శక్తివంతమైన పరిహారంగా తరచూ శివాలయానికి వెళ్ళి శివార్చన లేదా రుద్రాభిషేకం చేయించడం వలన మీకు చాలా మంచిది. ఇక సింహరాశి వారి గురించి అందరికీ చెప్పనవసరం లేదు. వారి గురించి వారికి తెలుసు. వీరు ఎంతో అదృష్టవంతులు. అలానే వీరు చేయవలసిందల్లా ముఖ్యంగా సూర్యభగవానుడికి ప్రతిరోజు ఉదయం ఆర్ఘ్యం సమర్పించడం. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మంచినీటిని చేతిలోకి తీసుకొని సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.